విద్యాబుద్ధులు నేర్పాల్సిన పాఠశాలల యాజమాన్యాలు బెదిరింపులకు పాల్పడడం సిగ్గుచేటని విద్యార్థి సంఘాలు అలాగే మృతుడు జశ్విత్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసలు పాఠశాలలో విద్యాబుద్ధుడు చదువు సంస్కారం నేర్పుతున్నారా లేదా రౌడీయిజం గుండాయిజం లాంటివి నేర్పుతున్నారా అని జిల్లా ప్రజలు గుసగుసలాడుతున్నారు. బోధన్ పట్టణానికి చెందిన కుటుంబ సభ్యులపై కాకతీయ విద్యా సంస్థల ఉద్యోగ సిబ్బంది బెదిరింపులకు పాల్పడినట్లు కుటుంబ బెదిరింపులకు సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఇటీవలే కాలంలో కాకతీయ విద్యా సంస్థల్లో 9వ తరగతి చదువుతున్న 14 ఏళ్ల విద్యార్థి జశ్విత్ రెడ్డి తీవ్ర అస్వస్థతకు గురై మృతి చెందిన విషయానికి తెలిసిందే. కాకతీయ విద్యా సంస్థల సిబ్బంది కేసు వెనక్కి తీసుకోవాలంటూ జశ్విత్ రెడ్డి కుటుంబ సభ్యులను బెదిరింపులకు పాల్పడుతున్నట్లు వారి తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. అయితే బుధవారం ఉదయాన్నే కాకతీయ విద్యా సంస్థల సిబ్బంది బోధన్ పట్టణంలోని జశ్విత్ రెడ్డి ఇంటికి వెళ్లారు. కేసు వెనక్కి తీసుకోవాలంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో బెదిరింపులకు తండ్రి, మేనమామలు సిబ్బంది తీరుపై మండిపడ్డారు. బాబుకు బ్లడ్ వాంతులు అయితే కేవలం వాంతులు చేసుకున్నాడని తల్లిదండ్రులకు ఎందుకు చెప్పారని నిలదీశారు. పాఠశాలలో అస్వస్థతకు గురైన బాబును తల్లిదండ్రులు వారి చేతులపై ఆసుపత్రికి తీసుకువెళ్తే సిబ్బంది ఎందుకు స్పందించలేదని నిలదీసినట్టు తెలిసింది. బాబు చనిపోతే యాజమాన్యం ఎందుకు స్పందించలేదని మండిపడ్డారు. కనీసం ఆసుపత్రికి వచ్చి పరామర్శించిన పాపాన పోలేదు. పాఠశాలలో బాబును కనీసం ముట్టుకోనైనా ముట్టుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా కాకతీయ విద్యా సంస్థల యాజమాన్యం నిర్లక్ష్యమే బాబు మృతికి కారణమని జస్విత్ రెడ్డి కుటుంబ సభ్యులు సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఘటన స్థలానికి బోధన్ పట్టణ పోలీసులు చేరుకున్నారు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తు నిర్వహించారు. పోలీసులు, స్థానికుల రాకతో కాకతీయ ప్రతినిధులు మాట మార్చినట్టు తెలిసింది. విద్యాబుద్ధులు సంస్కారం పద్ధతి నేర్పాల్సిన గురుతర బాధ్యతలో ఉన్న కాకతీయ సిబ్బంది ఈ విధంగా బెదిరింపులకు పాల్పడడం, తల్లిదండ్రుల తరువాత గొప్ప స్థానంలో నిలిచిన గురువులు ఇలాంటి పనులు చేయడం పట్ల సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి నెలకొంది. గతంలో కూడా కాకతీయ యాజమాన్యం వారి కుటుంబ సభ్యుల్లో ఓ బాలుడిని కొట్టడంతో ఒకరిపై SC ST atrocity case నమోదు చేసినట్టు తెలిసింది. మరి విద్యాశాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా మౌనం వహించడంలో ఆంతర్యం ఏంటి?
డెడ్ బాడీ అనే కదా పట్టుకోలేదు మీరు. ముట్టుడు మీ బాపరాలు అంటారు కదా, ముట్టుడు పట్టుకోలేదు కదా మీరు.
అంతే కదా. డెడ్ బాడీని పట్టుకోవద్దనే పట్టుకోలేదు కదా మీరు. అమ్మా నాన్న ఎత్తుకొని చేతుల్లో ఎత్తుకొని పోయారు. ఆ వీడియో ఎందుకు బయట పెట్టలేదు? పిల్లాడు తిరిగేది పెడుతున్నారు, పిల్లాడు డెడ్ బాడీ ఎత్తుకొని పోయి ఎందుకు పెట్టలేదు మరి బయటికి? తీయండి మరి సీసీ వీడియోస్ మొత్తం తీసుకురమ్మని చెప్పండి. ఇప్పుడు అన్ని కెమెరాలు చెప్తున్నాడు కదా, ఆ కెమెరాలో డెడ్ బాడీని పిల్ల తల్లిదండ్రులు ఎత్తుకొని పోతున్నారు. ఆ వీడియో కూడా తీయమని, బయటకు తీయమని చెప్పండి. మాకు డెడ్ బాడీ అప్పచెప్పారు కదా మీరు, అప్పచెప్పారు కదా డెడ్ బాడీ. మరి హాస్పిటల్లో చనిపోయారని ఎందుకు చెప్తారు?
10 నిమిషాల్లో పోలీసులు ఎందుకు రావాలి ఆడికి?
అరే మాకంటే ముందు పోలీసు వాళ్ళే ఉన్నారు.
10 నిమిషాల్లో పోలీసులు అవసరం ఏముంది ఆడికి రావడానికి?
పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కథలు లేరు. ఎక్కడికైనా పోతే మేము అంత చూస్తాం, అన్ని డబ్బులు పడేస్తారు మీరు, పడేయండి మరి. ఇప్పుడు కూడా మేము అదే చెప్తున్నాం, పేపర్లో చనిపోయినప్పుడు రాని వార్త మీ రజనీకాంత్ పెట్టంగానే అన్ని పేపర్లు ఎట్లా వార్త వచ్చింది అంటే అందరికి పైసలు పంచారు కదా మీరు. పిల్లాడు చనిపోయినప్పుడు ఏ పేపర్లో కూడా వార్త రాలేదు. పిల్లాడు మా వల్ల చనిపోలేదని వాడు ప్రెస్ నోట్ రిలీజ్ చేయగా అన్ని పేపర్లు వచ్చింది. వచ్చిందా రాలేదా? మీరు ఇంత పొద్దున్నే వచ్చి బెదిరియాల్సిన అవసరం అని చెప్పినాం. మాకు ఇంటిమేట్ చేసి రావాల్సింది మరి. మేము చెప్పాం కదా రోజు మరి మాతో చెప్పాలా?
అదే మానవత్వం ఉంటే మాట్లాడేది ఉంటే అదే రోజు వస్తుర్రు మీరు, తెల్లారి వస్తుర్రి.
అసలు వీళ్ళకి దిక్కు దివాలు లేదనుకున్నారు ఆ రోజు.
ఈ రోజు
వీళ్ళకి ఎవరు దిక్కులేరు అనుకున్నారు ఆ రోజు మమ్మల్ని 10 మందిని చూసి.
ఎవరు లేరు. ఇప్పుడు బెదిరించండి, పోనీ ఇప్పుడు పోయి బెదిరించండి, ఇప్పుడు బెదిరించండి, ఇప్పుడు పోయి బెదిరించండి. ఎంత బెదిరిస్తారో కొట్టండి మరి, ఇప్పుడు చంపండి మరి, ఇప్పుడు పోయి చంపండి మరి పిల్ల వాళ్ళని. మేము ఎవరు లేం కదా, మేము లేమనుకోని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు చేయండి మరి.
పొద్దు పొద్దున్నే వచ్చి బెదిరించడం.
అంత పొద్దున్నే వచ్చి ఏం అవసరం మీకు? ఇంటిమేట్ చేశారా? మాకు ఇంటిమేట్ చేశారు వచ్చేటప్పుడు పలకరించడానికి వస్తే మేము రెస్పాన్సిబిలిటీ అని చెప్పాము ఆల్రెడీ. మేము రెస్పాన్సిబిలిటీ అన్నప్పుడు ఇక్కడితో తప్పించుకున్నారు అనుకోమాకండి. మిమ్మల్ని వదిలేది లేదు, అటు వంశీగాన్ని వదిలేదు లేదు, అటు రజనీకాంత్ కూడా వదిలేదు లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంటికి వచ్చి బెదిరిస్తూ ఉంటారు కదా, బెదిరించండి, ఇప్పుడు బెదిరించండి మరి. నవ్వుతున్నారు, నవ్వండి, బతికిపోయారు అనుకోమాకండి. మేము లీగల్గా చట్ట ప్రకారం కొట్లాడాలనుకుంటున్నాం కాబట్టి మీతో మాట్లాడుతున్నాం అంతే.
ఈరోజు మార్నింగ్ ఉదయం 9 గంటల సమయంలో మాకు ఒక డయల్ 100 కంప్లైంట్ రావడం జరిగింది. ఒక ఐదుగురు వ్యక్తులు వచ్చేసి ఈ భాస్కర్ రెడ్డి గారి ఇంటికి వచ్చేసి థ్రెటనింగ్ చేస్తున్నారని చెప్పేసి కాల్ రావడం జరిగింది. ఇమ్మీడియట్ నేను మా సిబ్బందితో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అక్కడ కాకతీయ స్కూల్కి సంబంధించినటువంటి ఐదుగురు ఉన్నారు, అక్కడ సిబ్బంది ఉన్నారు. అక్కడ మన కంప్లైంట్ ఏంటంటే, ఫిర్యాదుదారుడు ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, మా బాబు వాళ్ళ బాబు చనిపోయాడు అక్కడ జశ్వంత్ రెడ్డి అని చెప్పేసి కాకతీయ స్కూల్లో ఈ నెల పోయిన నెల 29వ తారీఖు చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ 4 టౌన్లో కంప్లైంట్ కేసు రిజిస్టర్ అయింది. దాని గురించి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. కానీ ఇక్కడికి ఐదుగురు వ్యక్తులు, స్కూల్కి సంబంధించిన వ్యక్తులు వచ్చి వాళ్ళని బెదిరింపులకు చేస్తున్నారని చెప్పేసి అతను మాకు డయల్ 100 కంప్లైంట్ చేయడం జరిగింది. మేము వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్, ఐదుగురు
ఐదుగురులను తీసుకురావడం ఇప్పుడే తీసుకురావడం జరిగింది. వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నాం మేము.
అంటే వాళ్ళు ఎవరు సార్? కాకతీయ సంబంధించిన?
కాకతీయ స్కూల్కి సంబంధించిన యాజమాన్యం.
అంటే ఉండని ఏం అట్లాంటి వ్యాఖ్యలు వాడుతున్నారని చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి తెలిసింది సార్, వాస్తవమేనా?
అది ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్లో చెప్తాం మేము. మేము పరామర్శకు వచ్చినాము, చనిపోయారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు యాజమాన్యాన్ని అడిగితే. కానీ వాళ్ళు ఫిర్యాదుదారులు మాత్రానికి మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారు, మీ కేసు విత్డ్రా చేసుకోకపోతే అని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.